శివ పంచాక్షర స్తోత్రం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. పాములకు రాజైన వాసుకిని మెడలో హారముగా ధరించినవాడు, మూడు కన్నులు గలవాడు, పవిత్రమైన భస్మాన్ని శరీరమంతా పూసుకున్నవాడు, దేవదేవుడైన మహేశ్వరుడు, నిత్యుడు, పరమ పవిత్రుడు మరియు దిక్కులనే వస్త్రాలుగా కలిగినవాడు, అటువంటి నకార స్వరూపుడైన పరమశివునికి నేను నమస్కరిస్తున్నాను.
మందాకినీ సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. భావం: పవిత్రమైన గంగానది మందాకిని నీటితోనూ చందనంతోనూ అభిషేకించబడినవాడు, నందీశ్వరుడికి మరియు ప్రమథగణాలకు నాయకుడు, మందారము మొదలైన అనేక రకాల పూలతో పూజించబడేవాడు, అటువంటి మకార స్వరూపుడైన శివునికి నమస్కరిస్తున్నాను.
శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వర నాశకాయ శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ తస్మై శికారాయ నమః శివాయ. భావం: మంగళకరుడు, పార్వతీదేవి ముఖము అనే పద్మానికి వికసింపచేసే సూర్యుని వంటివాడు, అంటే అమ్మవారికి ఆనందాన్ని ఇచ్చేవాడు, దక్షుని యాగాన్ని నాశనం చేసినవాడు, నల్లని కంఠము గలవాడు, నీలకంఠుడు, ఎద్దును నందిని తన జెండాగా కలిగినవాడు, అటువంటి శికార స్వరూపుడైన శివునికి నమస్కరిస్తున్నాను.
వసిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై వాకారాయ నమః శివాయ. వశిష్ఠుడు, కుంభోద్భవుడు, గౌతముడు వంటి గొప్ప ఋషులచే మరియు దేవతలచే పూజింపబడేవాడు, చంద్రుడు, చంద్ర, సూర్యుడు, అర్క మరియు అగ్ని, వైశ్వానర అనే మూడు కన్నులు గలవాడు, అటువంటి వాకార స్వరూపుడైన శివునికి నమస్కరిస్తున్నాను.
యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమః శివాయ. భావం: యక్షుని రూపంలో ఉన్నవాడు. కొన్ని సందర్భాలలో శివుడు యక్షస్వరూపుడిగా వర్ణించబడ్డాడు. జటలను ధరించినవాడు, చేతిలో పినాకము అనే ధనుస్సును పట్టుకున్నవాడు, ఆది అంతమూ లేనివాడు, సనాతనుడు, దివ్యమైన తేజస్సుగలవాడు. అటువంటి యకారస్వరూపుడైన శివునికి నమస్కరిస్తున్నాను.
పంచాక్షరమిదం పుణ్యం యః పఠేత్ శివ సన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఈ పవిత్రమైన పంచాక్షర స్తోత్రాన్ని నా, మా, షి, వా, యా అనే ఐదు శ్లోకాలను ఎవరైతే శివుని సన్నిధిలో పూజా సమయంలో లేదా శివుణ్ణి ధ్యానిస్తూ భక్తితో పఠిస్తారో వారు అంత్యమున కైలాసానికి, శివలోకానికి చేరుకుంటారు మరియు అక్కడ పరమశివుని సాన్నిధ్యంలో ఆనందంగా ఉంటారు అని దీని అర్థం. om నమః శివాయ.